దయచేసి ఒక ముఖ్యమైన విషాద ప్రకటన. ప్రముఖ ఇవాంజలిస్ట్ అయినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు రాజమండ్రి కొవ్వూరు ఆ హైవే మీద ఉన్నటువంటి కొంతమూరు గ్రామం సమీపంలో వారు దుర్మరణం చెందారు. అదొక అనుమానాస్పద మృతి. వారు మంచి ఆరోగ్యవంతులు, వారికి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవు. ఏదో వయోవృద్ధుడు కాలేదు, ఎలాంటి జబ్బులు ఆయనకు లేవు, మంచి ధైర్యవంతుడు, ఆరోగ్యవంతుడు. ఆకస్మిక మృతి. అది ఎలా జరిగిందనేది ఇంకా పోలీసు వారు విచారణలో ఉన్నారు, విచారణ చేస్తూ ఉన్నారు. అతి త్వరలోనే అసలు ఏంటి ఆ వాస్తవాలు ఏంటనేవి మనకు కావాల. వికేఆర్ గారు ఒక సంచలనాత్మకమైన కొత్త వీడియో రిలీజ్ చేశారు. అసలు అక్కడ చచ్చిపోలేదు ఆయన, విజయవాడలోనే ఆయన్ని చంపేసి అక్కడ తీసుకెళ్ళి శవాన్ని అక్కడ పారేశారని మరి వారు ఏ ఆధారాలతో చెప్పారో తెలీదు అని అన్నారు. చాలా వెల్ ప్లాన్డ్గా స్కెచ్ వేసి చేసిన హత్య అనైతే బలమైన వాదనలు వినబడుతూ ఉన్నాయి. అది అలా జరిగి ఉండటానికి అవకాశం ఉంది, ఎందుకంటే ఆయనకి ఎందరో శత్రువులు ఉన్నారు. వాదనలో ఆయనతో గెలవలేరు, వాదనలో ప్రవీణ్ గారితో గెలవలేరు కనుక లోపల కక్ష పెట్టుకున్నారు. వెల్ ప్లాన్డ్గా స్కెచ్ గీసి రెక్కీ వేసి ఆయనను హతమార్చారని అనుకుంటున్నాం. కానీ ఇప్పుడే మనం గట్టిగా ప్రకటన చేయలేము, ఎందుకంటే అనుమానాలు అయితే ఉన్నాయి. కానీ మరి పోలీసు వారు ఎంక్వైరీ చేస్తున్నారు కాబట్టి ఆ ఎంక్వైరీ ఫైనల్ రిపోర్ట్ వచ్చేదాకా మనం ఏమి అనలేము. అంటే అందరూ కేఏ పాల్ గారు, విజయప్రసాద్ రెడ్డి గారు, తర్వాత మన అజయ్ బాబు, ఖమ్మం అజయ్ బాబు గారు, సిఎండిఎఫ్ అజయ్ బాబు గారు, ఇంకా ఇలాగా వికేఆర్ గారు, ఎవరు చూసినా సరే అదే కోణంలో ఆధారాలు చూపిస్తూ ఉన్నారు. ఆయన్ని పనిగట్టుకొని దుర్మార్గులు ఎవరో హతమార్చారని. దీన్ని ఈ దుర్మార్గం ఏదైతే ఉందో, మనిషితో వాదం గెలవలేక నేను నిన్ను వాదంలో గెలవలేను కనుక నిన్ను కొట్టి చంపేస్తాను అనే ఈ దుర్మార్గమైన, నీచమైన, నికృష్టమైనటువంటి ప్రవృత్తిని, ఆలోచన విధానాన్ని ఓఫిర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్, రాష్ట్రీయ మసీహీ పరిషత్ నిర్ద్వంద్వంగా ఖండిస్తూ ఉంది. చాలా నీచ నికృష్టమైనటువంటి ఆలోచన విధానం అది. వాదం గెలవలేకపోతే చంపేస్తారా? వాదనకు ప్రతిగా ఇంకో వాదనే నువ్వు చెప్పాలి, కానీ నీతో మాట్లాడి గెలవలేను కనుక చంపేస్తానంటే అదెంత నీచమైనటువంటి మనస్తత్వం. దోషులు ఎవరో బయటికి రావాలి. వాళ్ళు ఎంతటి వాళ్ళైనా, వాళ్ళకి ఎంతటి వారి యొక్క అండదండలు ఉన్నా, దేశాన్ని పెద్దల అండదండలే వాళ్ళకు ఉన్నప్పటికీ కూడా రాజీ లేకుండా పోలీస్ శాఖ తన వంతు బాధ్యత నిర్వర్తించి అసలైన హంతకులు ఎవరు, ప్లాన్ చేసిన వాళ్ళు ఎవరు, ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళు ఎవరు, ఒకవేళ హత్య జరిగి ఉంటే పూర్తి వివరాలు ప్రజల ముందుకు తీసుకురావలసిన బాధ్యత ఉంది. ఆ తర్వాత వాళ్లకు చట్ట ప్రకారం కఠినాతి కఠినమైన శిక్ష విధించాలి. క్రీస్తు సేవకుల మీద, అలాగే ఏ మనిషి మీదనైనా ఇంకో మనిషి ఇలా దాడి చేసి చంపాలంటే ఆ తలంపుస్తేనే గడగడ వణికి చావాలి వాళ్ళు. ఎవరిని చంపుదామని ఐడియా వస్తేనే మనుషులు భయపడాలి. అంత తీవ్రంగా దండన ఉండాలి. దోషులను గుర్తుపట్టి వాళ్ళను పబ్లిక్గా ఒక ఆడిటోరియంలో ఉరితీయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అసలు వాడెవడు, చేసింది ఎవరు, ఎవరు వాళ్ళు, ఆ సంస్థ ఎవరు, ఆ మనుషులు ఎవరు, ఎక్కడ ఎలా జరిగింది, చాలా మిస్టీరియస్గా రోజుకో కొత్త విషయం బయటపడుతూ ఉన్నది. ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేయాలి, ఎక్స్పర్ట్స్ టీం వేయాలి. వారు లోతుగా ఈ కేసును అధ్యయనం చేసి వాస్తవాలు ఏంటో బయట పెట్టాలి. పోస్ట్ మార్టం రిపోర్ట్ బయట పెట్టట్లేదు పోలీస్ శాఖ వారు. ఎందుకు బయట పెట్టట్లేదు? ఎవరిని కాపాడుతున్నారు? ఎందుకు కాపాడుతున్నారు? కనుక ఇలాంటి అనేకమైన ప్రశ్నలు ఉన్నాయి. తప్పనిసరిగా ప్రవీణ్ కుమార్ గారుకి మనకి సిద్ధాంత భేదాలు ఎన్నైనా ఉండొచ్చు. పిడి సుందర్రావు గారికి నాకు సిద్ధాంత భేదాలు ఉన్నాయి. అలాగే అన్ని సంస్థలలో ఉన్న వాళ్ళతో కూడా మనకు సిద్ధాంతాలు ఏదో ఒకటి అరా భేదాలు అయితే ఉన్నాయి. అయితే భేదాలు ఉంటే వాదించి నిరూపణలు చూపుకొని వాళ్ళ సత్యం మనం అంగీకరించడము, మన సత్యం వాళ్ళు అంగీకరించడం, కుదరకపోతే ఎవరి దారి వాళ్ళు అయిపోవడమే ఉండాలి. కానీ మనిషిని చంపడం ఏంటి అసలు?
అది బైబిలు వాక్యకాంతిలో అది తప్పు, రాజ్యాంగం వెలుగులో చూసినా ఇది తప్పు, కామన్ సెన్స్ ప్రకారం కూడా ఇది తప్పు. అంటే ఎవడెవరితో నీకు వాదం గెలవలేవో, ఎవరెవరితో నీకు మాట తేడా వచ్చింది అందరిని చంపుతా పోతావు. లోకం మీద ఒక్కడు మిగలడు. అలాగైతే ఒక్కడు మిగలడు భూమి మీద. భార్య భర్తను చంపుతారు, భర్త భార్యను చంపుతారు, ఇక పిల్లల్ని చంపుతారు, స్నేహితులు చంపుకుంటారు, ఎవడూ మిగలడు. ఇక మాట తేడా వస్తే చంపడం ఏంటి? ఇలాంటి ట్రెండ్ను డిస్కరేజ్ చేయాలి, దోషులను కఠినంగా శిక్షించాలి అని మనం మేము డిమాండ్ చేస్తున్నాం. వారి కుటుంబ ఆదరణ కొరకు మనం ప్రార్థన చేద్దాం. అలాగే దేవుడే ఈ ఇన్వెస్టిగేషన్ టీం మీద ఒత్తిడి చేసి వాస్తవాలను బయటకు వచ్చేటట్టు మన దేవుడే తన శక్తిని కుమ్మరించాలని మనందరం ఒక్కసారి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆంధ్రప్రదేశ్ మొత్తం మరి శాంతి ర్యాలీ అని నిరసన ప్రదర్శనలు జరుగుతున్నాయి. ఎక్కడ ప్రవీణ్ పగడాల గారి మృతి విషయంలో శాంతి ప్రదర్శనలు, ఊరేగింపులు జరిగినా ఓఫీరిస్టులందరూ వెళ్ళి పాల్గొనాలి అని కూడా నేను ఇప్పుడు ఒక ఆర్డర్స్ పాస్ చేస్తూ ఉన్నాను, ప్రకటన చేస్తున్నాను. మీరు ఏ ఊళ్ళో ఉంటే ఆ ఊళ్ళో వెళ్ళి నిలబడాలి, అక్కడ సంఘీభావం ప్రకటించాలి. We don't agree, we don't support or we don't tolerate such kind of attitude. We don't tolerate it. कड़ी से कड़ी सजा होनी चाहिए. అది పోలీసు దాని కొరకు రిపోర్ట్ కొరకు ఎదురు చూస్తున్నాం. వచ్చిన తర్వాత అప్పుడు కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏంటో అప్పుడు మనం నిర్ణయిద్దాం. అందరు రోడ్లు ఎక్కుదాం న్యాయం జరిగేదాకా. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, బ్రదర్ ప్రవీణ్ పగడాల తాను నమ్మిన సిద్ధాంతం తనకు అర్థమైన మేరకు నిర్భయంగా నిర్ద్వంద్వంగా ప్రకటిస్తూ పోరాడుతూ వచ్చినటువంటి అని కుమారుణ్ణి ప్రభువా, మరి ఎవరు చంపారో, ఎవరైనా చంపారో లేక అది యాక్సిడెంటల్ డెత్ ఏమో తెలియని పరిస్థితి, చాలా మిస్టరీ, చాలా మార్మికంగా ఏదో మాకు అర్థం కాని సంగతి, తెలియని సంగతి ఏదో అక్కడ ఉన్నది అని అనుమానాలు కలిగించే విధంగా పరిస్థితులు ఉన్నాయి ప్రభువా. వారైతే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు, నీ దగ్గరికే వచ్చారని నమ్ముచున్నాం ప్రభువా. కరుణించండి. వారి ఆత్మశాంతి కొరకు ప్రార్థించే అవసరము లేదు. ఆల్రెడీ ఆత్మకు శాంతి అయితే దొరికింది.
గనుక ప్రభువా, విడవబడ్డ వారి కుటుంబం, వారి కుటుంబ సభ్యుల కొరకు, కుమార్తెల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి సతీమణి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. కరుణగల మా తండ్రి, వారి యొక్క ఆత్మీయ కుటుంబ సభ్యులు, అన్నయ్య అని ప్రేమగా పిలుచుకునే వారి అనుచరులు ఎందరో ఉన్నారు. వారందరిని మీరు ధైర్యపరిచి వారికి ఆదరణ ఇవ్వండి, ఓదార్చండి. గుండె లోతుల్లో తగిలిన గాయాలను ప్రతి ఒక్కరిలోనూ మీరు మాన్పండి. భవిష్యత్తులో మా తండ్రి ఏ విధంగా ముందుకు సాగాలో అందరికీ నీ ప్రభు ఒక ఏక మనసు దయచేయండి. ఈ విషయంలో పోలీస్ శాఖ వారి కొరకు ప్రార్థిస్తున్నాం. మరి విజయవాడలోనే చంపబడ్డారని ఒక వార్త, ఆ కొంతమూరు టోల్గేట్ కంటే ముందుగానే అటాక్ జరిగిందని ఒక వార్త, రకరకాల వార్తలతో కన్ఫ్యూజన్ నెలకొన్నది. ప్రభు, నీవు సర్వజ్ఞుడవు తండ్రి, నీకు అన్నీ తెలుసు, నీకు తెలియంది ఏది లేదు. కనుక దయచేసి మీరు దిగివచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ని మీరు వశపరుచుకొని వారికి మీరు సహాయము చేసి క్లూస్ అందించి, ఎక్కడెక్కడ క్లూస్ మిస్ అవుతున్నాయో అవన్నీ మీరు అందించి వాస్తవం ఏమిటో బయటికి తీసుకురండి ప్రభు. దోషులను దండించండి తండ్రి. ఇలాంటి పనులు చేయాలంటే ఇంకొకడు భయపడేటట్టుగా మీరే భీకరముగా దోషులను దండించండి మా తండ్రి. ఈ దోషులను శిక్షించడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ఎంత పెద్ద మనుషులైనా వారిని మీరే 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 అడ్డు తొలగించండి తండ్రి. నీకు వందనాలు. పరిశుద్ధ తండ్రి, న్యాయం జరగాలి, సత్యం అందరికీ తెలియాలి, వాస్తవాలు తెలియాలి. మళ్ళీ ఇలాంటి సంగతులు తెలుగు నేల మీద కానీ, యావత్తు దక్షిణ భారత భూమి మీద కానీ, ఉత్తర భారతదేశంలో ఎక్కడ కూడా జరగకుండా ఇలాంటి దుర్మార్గమైన ఆలోచన విధానాన్ని పెంపొందించే వాళ్ళు భయపడినట్లుగా మీరు ఈ విషయంలో కార్యము జరిగించుటకు దిగిరండి ప్రభువా, దిగిరండి ప్రభువా, దిగిరండి ప్రభువా. ఆశీర్వదించండి, అందరితో మాట్లాడండి, అందరినీ ధైర్యపరచండి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవా, నీ దివ్యాదరణ సమయోచిత సహాయం ప్రవీణ్ పగడాల గారి మృతి సందర్భంగా దుఃఖితులైన వారందరికీ దయచేయండి. యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. Praise the Lord.